మహారాష్ట్ర రాజకీయ ప్రతిష్టంభనకి బ్రేకులు పడిన సందర్భం కనిపిస్తుంది. ఇక మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా మూడోసారి దేవేంద్ర ఫడ్నవీస్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక అనేక కీలక పరిణామాలు, అనేక మలుపుల తర్వాత ఈ నిర్ణయం తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితం దేవేంద్ర ఫడ్నవీస్ ఇక ముంబైలోని వినాయక దేవాలయానికి కూడా వెళ్ళారు. ఆయన పూజలు చేసిన సందర్భం. ఇక 5:30 ఆయన ముంబై మహారాష్ట్ర మూడవసారి ముఖ్యమంత్రిగా ఆయన పగ్గాలు చేపట్టబోతున్నారు. ఇక అనేక మలుపులు తీసుకున్న ఈ అంశంలో ఏక్నాథ్ షిండే అనేక చిక్కుముళ్ళు పెట్టిన సందర్భం అయినప్పటికీ కూడా బీజేపీ అధిష్టానం ఇటు ప్రధానమంత్రి మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, చాలా చాకచక్యంగా వ్యవహరించిన పరిస్థితి అయితే ఈ విషయంలో కనిపిస్తోంది. ఇక షిండేని డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఆయన ఒప్పించారు. ఆయన ఈ దేవేంద్ర ఫడ్నవీస్ ప్రభుత్వంలో డిప్యూటీ ముఖ్యమంత్రిగా బాధ్యత నిర్వహిస్తారు. గతంలో మనం చూసాం, ముఖ్యమంత్రిగా ఏక్నాథ్ షిండే ఉన్నప్పుడు దేవేంద్ర ఫడ్నవీస్ ఇటు డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఆయన సేవలు అందించారు. ఇక ఇప్పుడు దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రిగా, ఇటు షిండే ఇటు డిప్యూటీ సీఎంగా కూడా పదవిలో ఉండబోతున్నారు. మొత్తానికైతే ఒక రాజకీయ ప్రతిష్టంభన అనుకోవచ్చు, రాజకీయ సంక్షోభం అనుకోవచ్చు, మహారాష్ట్రలో వీడిపోయిందని కూడా చెప్పవచ్చు. సాయంత్రం 5:30 ఇటు ప్రధానమంత్రి మోడీ, ఇటు అమిత్ షాతో పాటు ఇతర బీజేపీ ముఖ్య నాయకులందరూ కూడా ఈ వేడుకలో పాల్గొంటారు. ఇక దేవేంద్ర ఫడ్నవీస్ ముచ్చటగా మూడోసారి మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మహారాష్ట్ర ఇటు ముంబై కమిషనర్ కూడా ఏర్పాట్లను పరిశీలిస్తున్న సందర్భం కనిపిస్తోంది. ఇక ఆజాద్ మైదానంలో ఈ కార్యక్రమం కన్నుల పండుగ ఉండేలా కూడా ఇటు మహారాష్ట్ర ముంబై పోలీసులు ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికైతే ఒక వారం రోజుల పాటు ముఖ్యమంత్రి ఎవరు అనే అంశం పట్ల అనేక మంతనాలు, అనేక కీలక చర్చలు చోటు చేసుకున్నాయి. మొత్తానికి ఇటు ప్రధానమంత్రి మోడీ, అమిత్ షా రంగప్రవేశంతో ఏక్నాథ్ షిండే ఆయన కూలైన పరిస్థితి కనిపిస్తోంది. ఏ విధంగా వీళ్ళు ఈ కూటమి మహాయతి కూటమి సభ్యులు ముందుకు వెళ్తారు అనే అంశం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. దేవేంద్ర ఫడ్నవీస్ నాయకత్వాన్ని పూర్తి స్థాయిలో ఇటు షిండే వర్గం ఒప్పుకుంటుందా, ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనే అంశం పట్ల కూడా ఇటు ఆసక్తికర చర్చ జరుగుతోంది.